తాండూరు నుంచి మరో రైతు అన్న అనుభవమైన రైతు నారాయణ గారు ఉన్నారు నారాయణ గారు చెప్పండి నమస్తే నారాయణ గారు నమస్కారం సార్ మీరు కంది సాగు చేస్తూ ఉన్నారు అంటే విజయవంతంగా దాదాపు ప్రకృతి సిద్ధంగా సాగు చేస్తూ ఉన్నారు ఈ క్రమంలో నేలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు ఈ నేల సారవంతాన్ని ఏ విధంగా పెంచుకోవాలి మీ అనుభవం ఏంటో చెప్పండి సార్ నేల సారం పెంచుకోవడానికి మన రకరకాల పద్ధతులు అంటూ ఉన్నాయి మొదటగా దొరుకుకోవచ్చు మళ్ళీ పచ్చి రొట్ట ఎరువులు వేసుకోవచ్చు అలాగే ధబోల్కర్ పద్ధతి అనే ఉందండి ధబోల్కర్ పద్ధతిలో ఏంటంటే తృణధాన్యాలు ఒక ఐదు కిలోలు అంటే వరి గోధుమలు జొన్నలు రాగులు అట్లాంటివి ఐదు కిలోలు నూనె గింజలు నువ్వులు వేరుశనగలు ప్రొద్దుతిరుగులు అవి ఒక ఐదు కిలోలు పప్పు ధాన్యాలు పెసర మినుములు అలసందలు అనుములు ఇవి ఒక ఐదు కిలోలు సుగంధ ద్రవ్యాలు ధనియాలు మెంతులు ఆవాలు ఒక ఐదు కిలోలు పచ్చి రొట్టె ఎరువులు అంటే పిల్లిపేసర జనుము జీలకాయ అట్లాంటివి అన్నీ ఒక ఐదు రకాలు ఐదు ఐదు కేజీలు చొప్పున ఒక ఇరవై ఐదు కేజీలు మనము ఎకరానికి వెదచల్లి ఒక నలభై ఐదు రోజుల్లో మనము ఒక ఖలి దున్నుకుంటే భూమిలో మనకు మంచి పోషకాలు అన్ని రకాల సూక్ష్మ పోషకాలు స్థూల పోషకాలు మనకు అందుతాయి చాలా చాలా బాగుంటుంది అంటే సంపూర్ణ ఆహారం లాగా చేసుకోవచ్చు ఒక పద్ధతి అలా కాకుండా నవధాన్యాలు కూడా చేసుకోవద్దండి గోధుమలు అలసందలు ఉలువలు అనుములు శనగలు పెసలు మినుములు కందులు వడ్లు ఈ తొమ్మిది రకాలు కూడా ఇవి ఒక ఇరవై ఐదు కిలోలు లేదంటే ఇరవై ఏడు కిలోలు తలా మూడు మూడు కిలోలు తొమ్మిది రకాలు తీసుకొని అవి పంట పొలంలో మనం వెదజల్లి నలభై ఐదు రోజులు మనం చేసుకుంటే మనకు భూమిలో కలియ దానిపైన ద్రవజీవ అమృతం అనేది మనము మూడు రోజులకు ఒకసారి మనం ఒక మూడు నాలుగు సార్లు మనం ఇచ్చుకుంటే ఆ పంట వ్యర్థాలన్నీ మొత్తం కులిపోయి మనకు సంపూర్ణ ఆహారంగా తయారై భూమి బలంగా పో పోషకంగా తయారైతుంది గర్భణ శాతం ఏదైతే ఉందో జీరో పాయింట్ టూ జీరో ఫైవ్ పరిపోయిందో అది సుమారుగా మనం పెంచుకొని ప్రతి సంవత్సరం పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి అలాగే రోగాలను తట్టుకునే కెపాసిటీ భూమి సారవంతంగా ఉంటే పంటలు బాగా పండుతాయి మనకు అధిక దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది అలా కాకుండా పశువులు మేకలు గొర్రెలు ఉన్నవాళ్ళు వాటి విరథాలని వాడుకోవచ్చు అలా ఆ వ్యర్థాలే కాకుండా నేను ఉంటేనే అంటే ఫిబ్రవరి వరకేమో పశువుల పంట పెంట వ్యర్థాలని మనము వాడుకోవడము ఫిబ్రవరి నుంచి మే మేమునే మందల్లాగా కట్టేయడం అనమాట నా దగ్గర ఉన్న పశువులు రైతులు ఉంటే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు గొర్రె మందలు కానీ మేకల మందలు కానీ అట్లా పొలంలో పెట్టుకోవడం ఆ విధంగా కూడా భూసారం పెంచుకోవచ్చు అలాగే పంట వ్యదాలను కాకుండా పేడ మన పంట వ్యదాలు పేడ అసలది అట్లాంటివి ఒక గుంతలాక చేసి ఫిట్ చేసుకొని దాంట్లో కూడా వేసి మనం ఇది ఆ విధంగా కూడా ఎరువు తయారు చేసుకోవచ్చు నాడే పంపస్టు ఇప్పుడు రైతులకు ప్రభుత్వ పరంగా కూడా చేస్తుంది పంట వ్యదాలు చెట్లు చేదారాలు ఆకులు అలములు అట్లాంటివి వేసుకొని అసలరి కానీ లేకపోతే పేడ ద్రావణం కానీ ఇది చేసుకొని ఆ విధంగా ఇది చేసుకోవచ్చు నూనె చెక్కల పిండి ఉంది మనకు ఆముదం కానీ వేప కానీ కానుక కానీ ఇట్లాంటి నూనె చెక్కల పిండి కూడా వాడుకోవచ్చు పంట మార్పిడి అనేది ముఖ్యమంది అలాగే సోలో క్రాప్ కాకుండా అంతర పంటల సమాహారంగా పంటలు సాగు చేసుకుంటే కూడా భూమి అనేది బాగా బలంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అలాగే ఘనజీవామృతం కూడా పశువులు ఉన్న వాళ్ళు ఘనజీవామృతం తయారు చేసుకోవడం అలాగే ద్రవజీ జీవామృతం కూడా తయారు చేసుకోవడం వాటిని పొలంకు మనము సుమారుగా ప్రతి వారం నుంచి అవకాశం వాళ్ళు వారం అవకాశం లేని వాళ్ళు పదిహేను రోజులు లేదా నెల రోజులకు ఒకసారి జీవామృతం వల్ల పొలంకు ఇచ్చుకుంటే ఆ విధంగా ఇది అవుతుంది అది కాకుండా బయో ఫర్టిలైజర్స్ కూడా వాడుకోవచ్చు అండి ఇప్పుడు అంటే ఈ ఖరీఫ్ సీజన్కి అంటే ఏ ఏ వేసుకోవాలి సార్ ప్రిపరేషన్ చేసుకోవాలి మామూలుగా ఖరీఫ్ వర్షాధారంగా ఉంటే రైతులు చేసుకోవడానికి అవకాశాలు ఉండదండి వాళ్ళకు మనం ఏదంటే పంట మార్పిడే వాళ్ళు సరి అయిన పద్ధతి ఒక సంవత్సరము మన ఏంటంటే మనకు వాణిజ్య పంటలు వేసుకుంటే కానీ ప్రతి కానీ కంది కానీ అట్లాంటివి వేసుకున్నప్పుడు రెండవ సంవత్సరము రబీ పంటలు వేసుకోవాలి వర్షాకాలం మొత్తము పచ్చి రొట్టె ఎరువులు పొలంలో వర్షాకాలం మనం పండించుకొని నలభై ఐదు రోజులు పచ్చి రొట్టె ఎరువులు కానీ నవధాన్యాలు కానీ దబోల్కర్ పద్ధతి కానీ ఈ మూడు ఏదైనా పర్వాలేదు ఆ విధంగా చేసుకొని వాళ్ళు పొలంలో కలియదునుకొని రబీ పంటలుగా మనం వేసుకోవచ్చు శనగ వేసుకోవచ్చు జొన్న వేసుకోవచ్చు మన రాగులు వేసుకోవచ్చు ఆ విధంగా పంటలు పంట మార్పిడి అనేది చేసుకుంటే వాళ్ళకు వర్షాధారంగా ఉన్నవాళ్ళకు అదే నీటి వసతి ఉన్నవాళ్ళు ఉంటే ఫిబ్రవరి నెలలో మనం అట్లా పచ్చి రోట ఎరువులు కానీ ఈ ధబోల్కర్ పద్ధతి కానీ ఈ నవధాన్యాలు కానీ నూటిలో నీటికి అవకాశం ఉంటే వాటిని ఫిబ్రవరిలో వేసుకునే నలభై ఐదు రోజుల్లో మనము వాటిని కొని దానిపైన బ్రహోద్యో అందుకే మూడు రోజులకి ఒకసారి ఒక మూడు సార్లు ఇచ్చి మనం ఇది చేసుకుంటే మన భూమి అనేది